ఉప ఎన్నిక జరుగుతున్న జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విజయాన్ని సాధిస్తుందని రాష్ట్ర Congress committee O B C cell acting chairman అయిన తూము వినయ్ కుమార్ ధీమా చేశారు. విపక్షాల కుట్రలు ఛేదిస్తూ భారీ విజయాన్ని అందుకునేందుకు తమ అభ్యర్థి వి నవీన్ కుమార్ యాదవ్ రెడీగా ఉన్నారని ఆయన స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఆయన అభ్యర్థి తరపున విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. జనంతో మమేకమవుతున్నారు. గత పది సంవత్సరాల కాలంలో భారత రాష్ట్ర సమితి పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసింది ఏమీ లేదని విమర్శించారు. అందువలనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంపై ఫోకస్ పెట్టిందని, పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారని కూడా తెలిపారు. బీసీలకు టికెట్ ఇచ్చినందువల్లే గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని, జూబ్లీహిల్స్ లో గెలిచిన పక్షంలో రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో కూడా బీసీల డిమాండ్లను కోరడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పారు. పాత కేసులు తోడి ఇబ్బందులు పెట్టే కుట్రలు బీఆర్ఎస్ చేసే అవకాశం ఉందని ఆయన ఆరోపించారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ జిల్లా మూసాపేటలో ఉన్నాము. ఇటీవల కాలంలో గత సాధారణ ఎన్నికల అనంతరం రాజకీయ మార్పులు కూడా సంభవించడం జరిగింది. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం కావచ్చు, నిర్వాహకాలపై కానీ, ఇప్పుడు పాలపక్షంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యంగా రాజకీయ యుద్ధం కూడా జరుగుతున్న నేపథ్యం మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే ఈ మరోవైపు జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా ఉప ఎన్నిక జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్ర Congress committee O B C cell acting chairman అయిన తూము వినయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. వినయ్ కుమార్ గారు, చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ముఖ్యంగా బైపోల్?
అందరికీ నమస్కారం అండి.
గట్టి.
అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ ఈసారి జూబ్లీహిల్స్ టికెట్ సీటు కంపల్సరీ కూడా గెలిచే అవకాశాలు మాకు చాలా ఉన్నాయని అనిపిస్తుంది. ఒక ముఖ్యంగా ఒక బీసీ నాయకునికి, ఒక బీసీ బిడ్డకి ఇచ్చినందుకు మేమందరం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. అదే కాకుండా వ్యక్తిగతంగా కూడా నవీన్ అనే వ్యక్తి రెండుసార్లు తాను ఎలక్షన్లో ఓడిపోయినప్పటికీ కూడా ప్రజలను మా ప్రజల్లో ఉండి ప్రతి ప్రజల్లో ఉన్న ప్రతి ఇష్యూలను సాల్వ్ చేసుకుంటూ అంచెలంచెలుగా ఒక మంచి లీడర్గా ఎదిగినందుకు, దాంతోపాటు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు అది గుర్తించి నవీన్కి సీట్ ఇవ్వడంతో అది నిజంగా చాలా ఆనందంగా ఆనందంతో పాటు ఆనందంతో పాటు నవీన్ని కూడా మేము మంచి మెజారిటీతో గెలిపించుకున్నామనే భావనతో ఉన్నాం.
అంటే ఇప్పుడు బీసీకి టికెట్ ఇవ్వడం అంటే ఇది పొలిటికల్ ఎత్తుగడ వ్యూహాత్మకం అనవచ్చా, లేకపోతే ఒరిజినల్ సిచ్యువేషన్ బట్టి ఇచ్చారా?
ఇది వ్యూహం అన్న అనే కంటే కూడా ఇది ఒక ఆపర్చునిటీ అని మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే గత డెబ్బై ఏళ్ళ కూడా ఇంతవరకు కూడా ఒక బీసీ ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్లో ఇంతవరకు ఏ వ్యక్తి కూడా గెలవలేదు, అవకాశం రాలేదు. ఇది నిజంగా మా కాంగ్రెస్ పార్టీ దీన్ని గుర్తించి, అంటే బీసీల సంఖ్య కూడా యాభై నుంచి అరవై శాతం పైగా ఉండడం కాన్స్టిట్యున్సీల. ఇప్పుడు మా నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా యువత ప్రాధాన్యత ఇవ్వాలని, దాంతోపాటు బీసీలని కులగణన చేయాలి, బీసీలు నిజంగా ఎక్కువ ఉంటే ఆ ఆ కాన్స్టిట్యున్సీలో బీసీలకు అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో అంటుంది. కాబట్టి ఆ ఆ పరంగా చూస్తే కూడా నవీన్కి ఆపర్చునిటీ ఇచ్చిరని మా భావన.
అంటే ఇప్పుడు మీరు నవీన్ కుమార్ మీకున్న అనుబంధం?
వ్యక్తిగతంగా నేను నవీన్కి నిజంగా ఒక మంచి అభిమాని అనుకోవచ్చండి. నాకు అనుబంధం అంటే ఏం లేదు. మా ఫాదర్ వాళ్ళ ఫాదర్ ఒకప్పుడు మంచి మిత్రులు, కలిసి కూడా పీజేఆర్ హయాంలో మా ఫాదరు చిన్న శ్రీశైలం అన్న గారు వీళ్ళిద్దరు కూడా పనిచేశారు కాబట్టి అట్లా వాళ్ళ మిత్రులు. కానీ నవీన్ ఒక చదువుకున్న వ్యక్తి, ఒక B BTech R bachelor of architecture చేసినటువంటి వ్యక్తి. ఒక చదువుకున్న వ్యక్తికి వ్యక్తికి అవకాశం ఇవ్వడం నిజంగా మాకు ఒక అదొక అంటే మంచి ఛాన్స్, ఒక ఆపర్చునిటీ అనుకుందాం. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తున్నాం రాజకీయాలలో ఈ చదువుకున్న వ్యక్తులకు ఛాన్స్ లేదు, వచ్చిన వాళ్ళు పని చేయరు అన్న ఇది ఒకటైతే నడుస్తుంది. కాబట్టి ఇట్లాంటి తరుణంలో ఒక చదువుకున్న వ్యక్తి అయినటువంటి నవీన్ ఇవ్వడం, అదేవిధంగా ఆయన లోకల్గా కూడా ఎన్నో పనులు చేయడం, లోకల్లో కూడా ఆయనకు మంచి పేరు ఉండడం, అన్న అంటే కూడా ఎప్పుడు పలకడం, ఇలాంటివి మంచి అంటే మంచి ఒక మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి నవీన్. కాబట్టి నవీన్ ఇవ్వడం నిజంగా మాకు అదొకటి మంచి పాయింట్, మంచి పరిణామం అనిపిస్తుంది.
అంటే ఈ ప్రతిపక్షాల వాళ్ళు ప్రత్యేకంగా నవీన్ కుమార్ను రౌడీ ముద్ర అనే బాగా ఫోకస్ చేస్తున్నారు.
అంటే ఒకటేం చెప్పాలంటే బట్టగాల్చి మీదేయడం అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మీరు నవీన్కి ఆ క్రిమినల్ రికార్డ్స్ మీరు చెక్ చేస్తే కూడా అదంతా కూడా పొలిటికల్గానే వీళ్ళ ఫ్యామిలీ పైన ఒక అంటే ద్వేషంతో పెట్టినటువంటి క్రిమినల్ కేసెస్ లాగా మాకు అనిపిస్తున్నది. ఎందుకంటే వ్యక్తిగతంగా పర్సనల్గా మాకు తెలుసు కాబట్టి అలాంటి ఎటువంటి కూడా అంటే ఒక రౌడీ కానీ ఒక వీర పైన దౌర్జన్యం చేయడం కానీ అట్లాంటి వ్యక్తి మాత్రం నవీన్ కాదు. సో అలాంటివి ఏవైతే ఉన్నాయో ఇది ఓన్లీ రాజకీయ పరంగా వాళ్ళ ఫ్యామిలీని తొక్కేయాలని, నవీన్ని పైకి రానియొద్దని కుట్రపూర్వకంగా చేసినటువంటి అని మేము భావిస్తున్నాం.
అంటే మీద కూడా నిందలు వేస్తున్నారు.
వాళ్ళ ఫాదర్నే మెయిన్గా టార్గెట్ చేస్తున్నారు. అంటే వేరే
పొలిటికల్ పార్టీస్. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్కి వేరే ఆప్షన్ లేదండి. నవీన్ని ఓడిపియాలి అంటే నవీన్ని ఓడిపియాలంటే ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ పైన మనం టార్గెట్ చేయాలి, వాళ్ళ ఫాదర్ని టార్గెట్ చేయాలి, ఎప్పుడో పాత కేసులను తీయాలి, వీళ్ళపైన వీళ్ళు దౌర్జన్యం దౌర్జన్యం చేసిన వాళ్ళు రౌడీలను ముద్రలేయాలనే ప్రయత్నం తప్ప బీఆర్ఎస్ ఏం చేసింది పదేళ్ళుగా జూబ్లీ హిల్స్కి చెప్పడం మాత్రం ఏ లీడర్ కూడా వచ్చి బయటికి చెప్తలేడు. ఎంతసేపు వాళ్ళ ఫ్యామిలీ పైన ఆరోపణలు చేస్తారు తప్ప మేము పదేళ్ళుగా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ మేము పరిపాలించడం, మేము ఏం డెవలప్మెంట్ చేసింది చెప్పమనండి. అది మేము అడుగుతున్నాం సూటిగా బీఆర్ఎస్ క్యాండిడేట్లను అడుగుతున్నాం, బీఆర్ఎస్ కోసం తిరిగే నాయకులను అడుగుతున్నాం, మీరు పదేళ్ళుగా ఏం డెవలప్మెంట్ చేసారు జూబ్లీ హిల్స్ చెప్పండి.
ప్రచార సరళి ఎలా ఉంది? మీరు స్వయంగా ప్రచారంలో పాల్గొంటున్నారు.
నేను అంటే వెళ్తున్నామండి. ఇప్పుడు అందరు కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా అందరికి కూడా మే మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి జిల్లాల్లో ప్రతి బస్తీలో తిరగాలి, ప్రతి ఇంటింటికి పోవాలి అనేసి ఆదేశాలు అయితే పైనుంచి మాకు వచ్చినాయి. ముఖ్యంగా మా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరగే అందరు కూడా మినిస్టర్లు వచ్చేసి అంటే ప్రతి ఒక్కరు కూడా రోజుకొక ఇన్ని బస్తీలు తిరగాలి, ఇన్ని ఇండ్లు తిరగాలి అని ఒక ప్రణాళికబద్ధంగా అందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తిరుగుతూ ఉన్నాం.
అంటే ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ లో జూబ్లీహిల్స్ బాగా డెవలప్మెంట్ అవుతుంది, నూట యాభై కోట్లు రిలీజ్ చేశారన్నారు, అది ఎట్లా ఉంది సిచ్యువేషన్?
అంటే ఇప్పుడు అన్ని
ఆల్రెడీ దీని గురించి ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఈరోజే మనం చూస్తే కూడా రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల కోట్లు దాదాపు రెండు వేల ఏడు వందల కోట్లు దాదాపు మున్సిపల్ డెవలప్మెంట్ కోసం ఇచ్చారు, జిహెచ్ఎంసీ కోసం. సో ఇది ఈ స్పెషల్లీ మనము జూబ్లీ హిల్స్ సంబంధించిందే కాకుండా అన్ని ఏదైతే మున్సిపల్ ఏరియాస్ ఉన్నాయో మున్సిపల్ కాన్స్టిట్యున్సీలో వచ్చే అన్ని ఏరియాస్ కూడా డెవలప్మెంట్ కోసం ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు ఈ రోజే పేపర్లో అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు డెవలప్మెంట్ చేస్తామని. అదే దాని ఆ కోణంలోనే జూబ్లీ హిల్స్లో కూడా నూట అరవై కోట్ల డెవలప్మెంట్ అనేది పనులు జరుగుతున్నాయి.
అంటే బీసీ క్యాండిడేట్ ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ తో పోలిస్తే బీసీ క్యాండిడేట్ అడ్వాంటేజా?
ఇది అడ్వాంటేజ్ అనడం కంటే కూడా మేము అనేది స్టార్టింగ్ నుంచి ఏంటంటే ఇది ఒక గొప్ప అవకాశం అని మేము భావిస్తాం. అడ్వాంటేజ్ కాదు, గొప్ప అవకాశం. ఇంకోటి దీనికి అంటే మనము చూసుకుంటే కూడా డెబ్బై పర్సెంట్ బీసీలు ఉన్నప్పుడు బీసీలకు ఎందుకు రావద్దు అనేది కూడా మేము ఎప్పటి నుంచో పోట్లాడుతూనే ఉన్నాం. అది ఈ రోజు నెరవేరిందని మేము అనుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా యూత్ నుంచి కానీ మహిళల నుంచి కానీ ఈ ప్రచార సరళిని బట్టి చూస్తే నవీన్ కుమార్ ఎట్లా ఉంది మద్దతు?
To hundred percent Naveen ఎమ్మడి ఉన్నారండి. చాలా కనెక్ట్ అయిపోయారు నవీన్ గారికి. ఆ మహిళలు కూడా చాలా మంది పెద్ద నుంచి చిన్న వరకు అందరు మహిళలు కూడా నవీన్ అన్న రావాలని చాలా ఈ అంటే స్వచ్ఛతంగా మేము వెళ్ళి ప్రతి ఇంటి ఇంటి తిరుగుతున్నాం కాబట్టి ఏ ఇంటికి పోయినా కూడా అందరూ అన్న మాకు ఆ హెల్ప్ చేసిండు, అన్న మాకు ఈ హెల్ప్ చేసిండు, కాలేజీలో సపోర్ట్ చేసిండు, మాకు ఇబ్బందులు ఉంటే అన్న స్వయంగా ఫోన్ చేసిండు, ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే ఇది ఆ లోకల్లో ఉండే వాళ్ళ ఇబ్బందులు సమస్యలు స్వయంగా నవీన్ సొంతంగా చేసిరు కాబట్టి నవీన్ కున్న అభిమానంతో మహిళలు సైతం యూత్ సైతం రోడ్డు పైకి వచ్చి కూడా స్వచ్ఛతంగా సపోర్ట్ ఇస్తారని మేము అనుకుంటున్నాం.
ముఖ్యంగా టాపిక్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణతో పాటు ముఖ్యంగా బీసీల రోల్ ఎలా ఉండబోతుంది యాజ్ ఏ బీసీఎల్ యాక్టింగ్ చైర్మన్గా మీరేం చెప్తారు?
ఇప్పుడు ఆల్రెడీ బీసీ నుంచి కూడా మాకు ఉన్న ఆదేశాలు ఏంటంటే బీసీలందరినీ కూడా మనం జాగృతి చేయాలి. ఎందుకంటే అందరికి ఇప్పుడు బీసీలో మనం ఉన్నాము, ఎంతమంది
వాళ్ళందరికీ కూడా ఈసారి మనము దొరికినటువంటి ఆపర్చునిటీ మన బీసీలో ఇక్కడ గెలిపించుకుంటే కంపల్సరీ రేపు ఫ్యూచర్లో కూడా చాలా మందికి బీసీలకు బీసీలకి టికెట్లు రావచ్చు, కార్పొరేట్ ఎలక్షన్లు కావచ్చు, లేదా ఎక్కడన్నా కూడా మొత్తం తెలంగాణ స్టేట్లో కూడా ఎక్కడన్నా కూడా ఏ అవకాశమైనా బీసీలకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈసారి బీసీలకి టికెట్ ఇచ్చి బీసీలు గెలిపించుకున్నామంటే మన బీసీలకు ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. అందరికి కూడా బీసీలకు అన్ని ఆపర్చునిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మేము అనుకోవడం ఏంటంటే నిజంగా సంతోషం బీసీలకు వచ్చింది అంటే వచ్చిన టికెట్ వచ్చడం కాదు, దీన్ని మనం గెలిపించుకోవాలని అందరినీ మనవి చేస్తున్నాం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు బహిరంగంగా ఏమి విజ్ఞప్తి చేయదలుచుకున్నారు?
ఉన్న ప్రజలకి నేను ఒకటే కోరుకుంటున్నా ఏంటంటే
మొట్టమొదటిగా మీరు అందరూ కూడా ఈ ఓటు అనేది కంపల్సరీ వేయండి. నాకు తెలుసు అది ఒక నార్మల్ డేలో వస్తుంది, అయినప్పటికీ చాలామంది నేను రిక్వెస్ట్ చేసానంటే మీరు అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ ఓటుని వినియోగించుకోవాలి. అదొకటి. ఇంకోటి ఏంటంటే కూడా ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, మీలో ఉన్నటువంటి వ్యక్తి అంటే మీ కుటుంబ సభ్యులైనటువంటి వ్యక్తి నవీన్ యాదవ్ గారు, అలాంటి వారికి అంటే సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి, ఎన్నో ఏళ్ళుగా మీకోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి మీరు ఓటేయాలని కోరుకుంటున్నాం. ఈ టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, ఈ పార్టీలు వీళ్ళు ఏంటంటే అవతల వాళ్ళని ఏదో విధంగా కించపరచడం లేదా వాళ్ళని డౌన్ఫాల్ చేయడం, డిఫేమ్ చేయడం పనిలో పెట్టుకున్నారు. మీకు తెలుసు ఎవరైనా అసలైన క్యాండిడేట్ మీకోసం వచ్చి పనిచేసే వ్యక్తి మీకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఈసారి నవీన్ యాదవ్ గారిని గెలిపియండి, కాంగ్రెస్ని గెలిపియండి. మీకున్నే సమస్యలు కూడా కాంగ్రెస్ నవీన్ యాదవ్ గారు దగ్గరుండి అన్ని కూడా మీ సమస్యల్ని తీర్చే విధంగా పనిచేస్తారని మేము అనుకుంటున్నాం.
ఓటర్లో అది నవీన్ యాదవ్ మీద, వ్యక్తిత్వం మీద ఒక ఫోకస్ అనేది ఉంది. అది ఎట్లా, దాన్ని మీరు వ్యక్తిగతంగా మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు న్యూట్రల్ ఓటర్స్ అంటే చాలామంది కూడా ఇంతకుముందు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇంతకుముందు మాగంటి వారికి కూడా కొంతమంది వాళ్ళ సపోర్టర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒక బలమైన నాయకత్వము.
ఫ్యాక్టర్ ఎలా ఉంది?
మైనారిటీస్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తారండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి మైనారిటీ ఓట్లే ఒక లక్ష ఇరవై వేల దాకా ఉన్నాయని మా అంచనా, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. మైనారిటీస్ అనేది చాలా బిగ్గర్ రోల్ ప్లే చేస్తుంది. సో మైనారిటీస్ అందరు కూడా ఇప్పుడు కాంగ్రెస్ వైపు ఉన్నారు అనిపిస్తుంది.
అంటే చివరగా ముఖ్యంగా కాంగ్రెస్ ఫోన్లో ఒక ఇరవై ఐదు వేలు పైన ఒక దొంగ ఓట్లు ఉన్నాయని అంటారు. మీరు నవీన్ కుమార్ యాదవ్ తరఫున ఏం చెప్ప చెప్పండి?
అండ్ అసలు ఈ క్వశ్చన్ టిఆర్ఎస్ వాళ్ళని అడిగితే బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళే మూడు సార్లు నుంచి గెలుస్తూ వచ్చారు. ఈ దొంగ ఓట్లు అనేవి వాళ్ళ చేతిలోనే ఉండొచ్చేమో. ఎందుకంటే స్వచ్ఛతంగా ఇప్పటి వరకు మన నవీన్ యాదవ్ టూ టైమ్స్ పోటీ చేసినప్పటికీ ఆయన గెలవలేకపోయిండు. కానీ ఆయనకి అభిమానులు మాత్రం ఒక ముప్పై నలభై వేలు ఆయన సెల్ఫ్ ఓటింగ్ ఉంది. అంటే ఆయన అభిమానుల ఓటింగ్ ఆయనకు సెల్ఫ్ ఉంది. కానీ ఈ దొంగ ఓట్లు అన్నది మాకు తెలిసి కాంగ్రెస్ ఎప్పుడు చేయలేదు, చేయదు కూడా. ఎందుకంటే మేమే ఓట్ చోరీ అని పెద్ద నినాదం చేస్తున్నాం నేషనల్ లెవెల్లో. రాహుల్ గాంధీ దానిపైన చాలా ఫోకస్ చేసిండు, మీకు అందరికీ తెలుసు అది ఓట్ చోరీ ఎక్కడి నుంచి జరిగిందని. So compulsory Congress is against vote చోరీ అండ్ ఈ దొంగ ఓట్ల వ్యవహారంలో కూడా కాంగ్రెస్ చాలా కఠినంగా ముందు ముందు కూడా వ్యవహరిస్తుంది.
అంటే ఇంకా ఫ్యూచర్లో దీని మీద మీరు ఇచ్చే హామీలు అంటే నెర నెరవేరే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ మేము ఇచ్చే హామీలు నెరవేరుతాయి, నెరవేరే విధంగా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా జూబ్లీ హిల్స్ పైన ఫోకస్ పెట్టారు. ఎట్లన్నా సరే ఈసారి మనం జూబ్లీ హిల్స్ ప్రజలకు ఇచ్చిన హామీలు కావచ్చు, జూబ్లీ హిల్స్ డెవలప్మెంట్లు కావచ్చు, ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా మనం తక్కువ చేయొద్దు. కంపల్సరీ అన్నీ కూడా తన దగ్గరుండి చూసుకునే విధంగా డెవలప్మెంట్ అనేది జరుగుతుందండి జూబ్లీ హిల్స్.
అంటే గోపినాథ్ ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత సానుభూతి ఏమన్నా ఉందనుకోవచ్చా?
అంటే సానుభూతి ఉంటుందండి ఖచ్చితంగా. ఎందుకంటే గోపీనాథ్ గారు ఆ, అనుకోకుండా చనిపోవడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళ పైన ఉంటుంది సానుభూతి. కానీ అంతకంటే ఎక్కువ సానుభూతి నవీన్ గారికి ఎందుకు ఉంటుందంటే ఆయన రెండు సార్లు కూడా ఓ ఎమ్మెల్యేగా ట్రై చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి. అంటే చాలా కష్టపడినా కూడా ఎమ్మెల్యే కాలేకపోయాడు, బాగా తిరిగినా కూడా ఎమ్మెల్యే కాలేకపోయినా అన్న బాధ కూడా ఉంది. పబ్లిక్ కూడా ఏంటంటే అరే ఈసారి ఒక ఆపర్చునిటీ ఇచ్చి చూద్దాం, ఒక నవ నవ యువక నాయకు యువ నాయకుడు వస్తున్నాడు, ఈయన చదువుకున్న నాయకుడు వస్తుండు, ఈయనకు ఒకసారి ఆపర్చునిటీ ఇద్దాం అనేసి అనుకుంటున్నారని మేము.
అంటే మనకి చివరిగా జూబ్లీహిల్స్ ఒక మినీ ఇండియాలా కనిపిస్తుంది మనకి. అది ఏపీ కావచ్చు, రాయలసీమ, తెలంగాణ, ఈవెన్ ఢిల్లీ, నార్త్ స్టేట్స్ కూడా. అట్లా మీరు ఓవరాల్గా కాంగ్రెస్కి ఎట్లా ఉండొచ్చు?
అవునండి, జూబ్లీహిల్స్లో చాలా మటుకు సెటిలర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఆ, చాలా అంటే వివిధ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. ఒక మినీ ఇండియా అన్న మొత్తం హైదరాబాద్ మినీ ఇండియా అనుకోవచ్చు. దానిలో జూబ్లీహిల్స్ ఒక పార్ట్. డెఫినెట్గా అందరూ వేరే వేరే కులాలు వేరే వేరే వచ్చినప్పటికీ కూడా ఓవరాల్ ఏంటంటే ఒక మంచి వ్యక్తికి ఒక అభివృద్ధికి పట్టం కడతారని మేము భావిస్తాం.
ఏమన్నా మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తారా?
అన్న, మెజారిటీ గురించి మేము ఇప్పుడు ఏం చెప్పలేము. మా అంచనాలు ఉండొచ్చు, కానీ మేమేమనుకుంటున్నామంటే ప్రజలు ఆ, మా సైడ్ ఉండి వాళ్ళు ఎలా గెలిపించినా అని మేము స్వీకరిస్తాం.
ధన్యవాదాలు కుమార్ గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లా.